Please like and subscribe. ఇంకా వసుధార నిజం చెప్పట్లేదని ఇంకా మను కోపంగా ఉంటాడు. శైలేంద్రను కలిసి నిజం తెలుసుకుంటారని నాకు తెలుసు, అందుకే మీరు మహేంద్ర సార్ మీద అటాక్ చేయించారని చెప్పి అంటుంది వసుధార. ఆ అటాక్కి నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి మను అంటే, ఇన్నాళ్ళు తండ్రిపై కోపం పెంచుకున్నారు, ఇప్పుడు తండ్రి ఎవరో తెలిసాక చంపేయాలని చూశారని చెప్పి వసు అంటుంది. మను, మహేంద్ర సార్ నా నిజమైన తండ్రి కాదు కదా అంటే ఇంకా వస్తారా, లేదు మహేంద్ర సారే మీ నిజమైన తండ్రి, ఈ విషయం నీకు తెలుసని నాకు తెలుసు, ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సింది మీ తల్లి ఎవరని, అనుపమ మేడం మిమ్మల్ని పెంచిన తల్లి మాత్రమే అని చెప్పి వసుధార అంటే ఇంకా మను, లేదు నా కన్న తల్లి అనుపమ మేడమే నాకు తెలుసు కదా అని అంటే వసు, నీ కన్న తల్లి ఎవరనేది కూడా అనుపమ మేడంకు తెలుసు, ముందు మా మామయ్యపై దాడులు చేయించడం ఆపేసి మీ అమ్మ ఎవరో తెలుసుకోండి అని చెప్పి అంటుంది. ఇంకా వసు అలా చెప్పగానే అది తర్వాత కానీ మహేంద్ర సార్ మీద నేను అటాక్ చేయించలేదు, మీరు చెప్పే వరకు నాకు ఆ విషయమే తెలియదని ఇంకా మను వెళ్ళిపోతాడు. ఇంకా వస్తారా మరి ఎవరు చేయించారని ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు దేవయాని శైలేంద్రను తిడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మహేంద్రపై అటాక్ ఎందుకు చేయించావని అంటుంది. నువ్వు ఇలా చెత్త ప్లాన్లు వేయడం వల్లే మన బతుకులు ఇలా ఉన్నాయని, ఏదైనా చేసేటప్పుడు నాకు చెప్పి చేయమని చెప్పి తిడుతుంది. ఇంతలో ఇంకా ఫణీంద్ర రావడం చూసి ఇంకా వాళ్ళు సైలెంట్ అయిపోతారు. దేవయాని ఏవండి మహేంద్రపై అటాక్ జరగడం ఏంటి అంటే ఇంకా ఫణీంద్ర, అవును దేవయాని నాకు అర్థం కావడం లేదు, మాకెందుకు శత్రువులు ఉన్నారో తెలియట్లేదు, నా తమ్ముడికి ఏమైనా జరిగితే ఆ క్షణమే నా గుండె ఆగిపోయేది, అటాక్ చేయించిన వాడిని రిషి ఖచ్చితంగా పట్టుకుంటాడు, ఇక వాడికి చివరి రోజులే అని చెప్పి ఫణీంద్ర అంటాడు. ధరణి మీరెందుకు భయపడుతున్నారు, ఇంత కూల్ వెదర్లో మీకు చెమటలు ఎందుకు పడుతున్నాయని అంటే ఇంకా శైలేంద్ర బాబాయ్పై అటాక్ జరగడం చూసే కదా అందుకే చెమటలు పడుతున్నాయి అంటాడు. ఇంకా శైలేంద్ర వెళ్ళిపోతాడు. మరోవైపు ఇంకా వస్తార మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు మను. అనుపమ నువ్వు నా కన్న తల్లివేనా అని చెప్పి ప్రశ్నిస్తాడు. ఇంకా అనుపమ షాక్ అవుతుంది. ఇంకా నన్ను జీవితాంతం బాధ పెట్టాలని అనుకుంటున్నావా అని అడుగుతున్నావు, ఈరోజు నిజం చెప్పాల్సిందే, నేను వినాల్సిందే అని మను పట్టుబడతాడు. మరోవైపు వసుధార ఇంటికి రావడంతో అటాక్ చేసింది ఎవరో తెలుసుకున్నావా వసుధార అని రిషి అడుగుతాడు. నేను మనుని తప్పుగా అర్థం చేసుకున్నానని వసుధార చెప్పగానే అటాక్ చేయించింది శైలేంద్ర అని చెప్పి ఇంకా రిషి అంటాడు. వసు ఒక్కసారిగా షాక్ అవుతుంది. మీకు ఎలా తెలుసని అడుగుతుంది. నాకు తెలుసు, నేను అన్ని గమనిస్తున్నాను కాబట్టి డాడీని కాపాడుకోగలిగాను అంటాడు రిషి. ఇంతలో రాధమ్మ సరోజ వస్తారు. రిషి వస్తారు షాక్ అవుతారు. ఇంకా రాధమ్మ, నాన్న రంగా ఎలా ఉన్నావు, నాకు చెప్పకుండా ఇలా ఎందుకు వచ్చావు నాన్న, ఇప్పుడు నేను చూశాక నా మనసు ప్రశాంతంగా ఉంది నాన్న అంటే ఇంకా సరోజ, నేను ఎంత చెప్పినా అమ్మమ్మ వినలేదు, అందుకే నీ అడ్రస్ తెలుసుకొని వచ్చామని అంటుంది. ఇంకా రాధమ్మ మన ఇంటికి పోదాం పద రండి అని అంటే ఇంకా మహేంద్ర ఇంకా మీ మనవడేంటి రంగా ఏంటి మీరు పొరపాటు పడుతున్నారు, తను రిషి నా కొడుకు అంటే ఇంకా మహేంద్ర చెప్తుంటే రిషి డాడ్ మీరు ఆగండి అంటూ ఇంకా తాను రంగా కాదని రిషి అని రాధమ్మకు చెప్తాడు. నేను మీ మనవణ్ణి కాదు వసుధార భర్త రిషిని అంటాడు. ఇంకా రాధమ్మ సరోజ ఒక్కసారిగా షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.